అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో బుద్ధావతారము గుణ వివరణములో ఏడు వందల ఎనభై తొమ్మిది నుంచి ఎనిమిది వందల పదమూడు వరకు నామముల అర్థములు తెలుసుకుందాం. లోకసారంగ లోకసారములను భోగ మోక్ష మార్గములను ఉపదేశించి మోహింపచేయువాడు. సుతంతు శాంతవేషాదులను తనపై ఆరోపించుకొని అసుర వశీకరణమగు వలను వారు మేరకుండునట్లు ఉండువాడు. తంతువర్ధన వారికి అలా పాపం మీద రుచి కలిగించి దానిచే సంసారమును తంతును వృద్ధి చేసినవాడు. ఇంద్రకర్మ తనను శరణు పొందిన ఇంద్రాది దేవతలకై ఇట్టి కార్యమును చేసినవాడు. మహాకర్మ తను చేసినది ఆ అవతారములలో వంచనే అయినా దుష్ట శిక్షణార్థము శిష్ట రక్షణార్థము కనుక న్యాయమగు కర్మ కలవాడు. కృతకర్మ వారిని వంచించుటకై తాను కూడా నాస్తికాచారములను ఆచరించినవాడు. కృతాగమ వారి అనుష్ఠానమును దృఢపరచుటకై బుద్ధాగమ జైనాగమాది మత గ్రంథములను రచించినవాడు. ఉద్భవ మోక్షమును ఉపదేశించునట్లు అభినయించుటచే సంసారమును దాటినట్లుండువాడు. సుందర ఆ అసుర ప్రకృతులను ఆకర్షించున్నట్లు అందమైన రూపం కలవాడు. సుందః తన సౌందర్యముచే వాక్కులచే ఆ అసుర ప్రకృతుల మనస్సును ఆర్ద్రత చెందించువాడు. రత్ననాభ పాండిత్యమునకు తగినట్లు రత్నము వలె అందమైన నాభి కలవాడు. సులోచన ఎదుటివారు మనస్సును అపహరించు నేత్రములు కలవాడు. అర్కః ఆహా వీడెంత మహనీయుడు పరమ ధార్మికుడు అని వారిచే స్తోత్రము చేయబడిన వాడు. వాజసనిహి ఐహిక విషయములయందు రుచి కలిగించినవాడు. ప్రాతకాలంలో దధ్యోదనము తినాలని ఇలాంటి నియమములు పెట్టి ఆకర్షించినవాడు. శృంగి జీవహింస పనికిరాదని చెప్పడానికి ఒక నెమలి పింఛమును గుర్తుగా చేతిలో ధరించినవాడు. జయంతః మిథ్యావాదముచే ఆస్తిక్యవాదులను జయించినవాడు. సర్వవిజయీ సర్వజ్ఞులను కూడా నాస్తికవాదముచే జయించినవాడు. సువర్ణ బిందువు అతి చాతుర్యమైన అక్షరములచే ఆస్తిక మతమును నిరసించినవాడు. అక్షోభ్య కలత నొందింపజాలనివాడు. సర్వవాగీశ్వరేశ్వర వాచాలకులలో శ్రేష్ఠుడు. మహాహ్రద మడుగు వలె ఉండువాడు. పాపులను ముంచేసేది పుణ్యులను తృప్తిపరిచేది కనుక గొప్ప మడుగు. మహాగర్త పెద్ద గోతిలో పడవేయువాడు. వేదబాహ్య మతస్థులను, వేదమందు కుదృష్టి గల మతస్థులను రౌరవాది నరకములను గోతిలో పడవేయువాడు. మహాభూత మహనీయులను తన సొత్తుగా కలవాడు. మహానిధి ఆ మహనీయులను నిధి వలె అధిక ప్రియముతో నాదరించువాడు. కుముదః ఈ ప్రకృతి మండలములోనే ఆ మహనీయులతో కలిసి ఆనందించువాడు. ఇంతటితో బుద్ధావతారము నామముల అర్థములు పూర్తి అయినవి. మరికొన్ని నామముల అర్థములతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.